తెలంగాణలో కొత్త బ్రాండ్ల మందు సారు షురు చేసిండు. ఇది అంటే ఇది అసలు తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది ఏంటంటే, ఇది తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది ఏంటంటే కొత్త బ్రాండ్ల మందు కావాలి. అసలు ఏంది ఈ మనిషి, ఏంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏంది, అతను మనకి ఇచ్చిన హామీలు ఏంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు ఏంది, మనం దేనికి ఇన్స్పైర్ అయినాం, మనం దేనికి ఏమన్నా చెప్పిండా రేవంత్ అన్న అని అనుకున్నాం, ఏం చూసి ఏ మాటలు విని తెలంగాణ బిడ్డలు ఓట్లేసిరంటే ఒక్క మాట అయితే నేను గుర్తు చేయాలనుకుంటున్నా. ఈ వార్త చదివిన తర్వాత తెలంగాణలో కొత్త బ్రాండ్ల మందు అన్నాడు కదా, అయితే ఈ తాగుబోతోడు, ఈ సారన్న మాటలు నేను రిపీట్ చేస్తా ఉన్నా, ఈ తాగుబోతోడు రాష్ట్రాన్నంతా కూడా తాగుబోతులను చేస్తుండు. ఈయన అన్న మాటలు, ఈ తాగుబోతోడు రాష్ట్రాన్నంతా కూడా తాగుబోతులను చేస్తుండు, మందు మీద పైసలు సంపాదించుకొని పొక్క నింపుకుంటుండు అని ఈ సారన్న మాటలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని. ఆన్ రికార్డ్స్ ఉంటాయి, మీరు ఒకసారి వాచ్ చేయొచ్చు అది కావాలంటే కూడా హిస్టరీలోకి వెళ్ళి. ఈ సారన్న మాటలు, మందు మీదనే రాష్ట్రాన్ని నడుపుతుండు ఈ తాగుబోతోడు, పొక్క నింపుకుంటుండు అని అన్నాడు. ఈయన తాగింత కాక యువతలకు పోస్తుండు అని ఈ సార్ అన్నాడు. అసలు మద్యం మీద రాష్ట్రాన్ని నడుపుతున్నావు కేసీఆర్, నిన్ను ఎట్లా చేయాలో అట్లా చేస్తా, ఆడబిడ్డల మెడలలో పుస్తల తాడులు తెగిపోవడానికి నువ్వు ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమవుతున్నావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే అన్నారు గతంలో. మనందరం కూడా విన్నాం ఆ మాటలు. అబ్బాయి ఏమన్నా చెప్పిండారా, మనిషి అంటే గిట్లా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే గిట్లా ఉండాలి, ఇంత డేర్ అండ్ డాషింగ్గా నీతి నిజాయితీగా జనాల యొక్క కష్టాలను, వాళ్ళకున్న సమస్యలను, లేకపోతే వాళ్ళకి ఏ దేని వల్ల, ఏ పథకం వల్ల, లేకపోతే ఏ మందుల వల్ల, లేకపోతే ఏ బిల్డింగ్ల వల్ల ఎక్కడ ఇబ్బంది అవుతుందో నిర్భయంగా చెప్పేటోడు కావాలనుకుంటే గిన్నె చెప్పిండు అని అనుకున్నాం మనం, గిన్నె చెప్పిండు అనుకున్నాం. తీరా చూస్తే ఇక నమ్మి మంచిగా చెప్పిండు అని చెప్పి ఓట్లు వేసిన తర్వాత అధికారంలోకి వచ్చి ఫస్ట్ కొత్త బ్రాండ్లను కొత్త బీర్లను తీసుకొచ్చిండు. గతంలో మీరు చూసిరో లేదో వ్యతిరేకత తీవ్ర స్థాయిలో వచ్చింది. మొత్తం అది మధ్యప్రదేశ్ చెందిన కంపెనీ ఒకటి, ఆల్రెడీ అది అక్కడనే లాస్లో నడిచింది, వాళ్ళకే సుమారు 160 కోట్లేమో ఎగ్గొట్టింది అక్కడనే, వాళ్ళే దాని మీద కేసు ఫైల్ చేసారు. అసోంటి కంపెనీని మళ్ళీ తీసుకొచ్చి తెలంగాణలో వాళ్ళ తోటి బ్రీడ్లు ఏంది అది ఏదో బీర్ ఉండే, అది ఏదో the Hunter beer అట, ఇంకోటి ఏదో పేర్లు ఉండే, భలే భలే గమ్మత్తుగా ఉండే. ఇక అట్లా బీర్లను తెచ్చిండు. వ్యతిరేకత మంచి తీవ్ర స్థాయిలో రాగానే ఎంబటే వెనకకు పోయిరా వద్దన్నారు, క్యాన్సిల్ చేసారు, ఏం రావన్నారు, ఇదంతా ఇట్లా అయిపోయింది. ఇక మళ్ళీ కొన్ని రోజులకు సార్ చూడంగానే అమాంతం రేట్లు పెంచిండు. ఎంత రేట్లు పెంచిండు, ఎంత పెంచిండు అబ్బా రేట్లు?
బీర్ల మీద 15%.
బీర్ల మీద 15%, బీర్ల మీద 15% పెంచిండు అట. ఈ కథ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని తాగుబోతులను చేస్తుండే కేసీఆర్ అన్న ఈ వ్యక్తికి ఇవాళ ఆ మద్యాన్ని మంచి మంచి బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మకాలు చేస్తూ, మంచి మంచి బ్రాండ్లు తెచ్చి అమ్మకాలు చేస్తూ అడిషనల్గా దాని మీద రేట్లు ఎక్కువ యాడ్ చేస్తూ సంపాదించుకుంటా ఉన్నాడు. ఇది సరిపోక ఇగో ఇప్పుడు కొత్త బ్రాండ్లు అట తెలంగాణ రాష్ట్రానికి. కనీసం అంటే కనీసం చిత్తశుద్ధి, జ్ఞానము, లేకపోతే లజ్జ ఇంకేమైనా ఉంటే చెప్పిన మాట ఒకటి చేసే పని ఒకటి ఉంటుందా ఎక్కడైనా కూడా? సరే, ఇచ్చిన హామీ తప్పినామంటే ఒక తీరు. అంటే ఎందుకంటే నేను ఈ పథకం ప్రవేశపెట్టాలనుకుంటున్నా, గీడొక 10,000 గీ పేదోళ్లకు 10 మందికి ఇవ్వాలనుకుంటున్నా అన్న తర్వాత వచ్చిన తర్వాత నువ్వు ఇన్ టైంలో చేయలేకపోయినావు. ఎందుకంటే 10-10 వేలు 10 మందికి ఇయ్యనీకి సరిపోతలేవు, మా దగ్గర ఉన్న 7,000 అని నువ్వు కారణం చెప్తే రీజనబుల్ ఉంది. ఎందుకంటే అప్పులు అయినట్టున్నాయి, ఇంకా వేరే వేరే పథకాలకు పెట్టాలి, రాష్ట్రాన్ని నడిపించాలంటే సరిపోవట్లేదు, 10 మందికి 10,000 ఇయ్యనీకి అనుకుందాం, ఇది ఓకే. ఇది పథకం విషయంలో అనుకున్నది చేయలేకపోతే ఓకే, బట్ అడిషనల్గా ఇంకెక్కువ యాడ్ చేయడం దేనికి? ఇసాంటి వాటికాడ నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం పథకాలను ప్రవేశపెట్టకున్నా సరే, పేదలకు న్యాయం జరగకున్నా సరే, ఇవాళ నిజంగా అమ్మల కళ ఆడబిడ్డల పుస్తల తాడులు తెగిపోవడానికి కారణం ఎవరైతే ఉన్నారో, తాగి తాగి చచ్చిపోతా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా మందుకు బానిసలైపోతా ఉన్నారని రేవంత్ రెడ్డి గారే అన్నారు గతంలో. ఇవాళ కొత్త బ్రాండ్లు తెచ్చి రేట్లు పెంచేసి ఎవరిని బానిసలను చేస్తూ ఉన్నారు, ఎవరిని తాగుబోతాలను చేస్తూ ఉన్నారు? మీరు చెప్పుండ్రి. ఇది కాదా? ఇది కాదా? అప్పుల పాలయ్యింది రాష్ట్రం అంటారు. అప్పుల పాలైతే సంపాదించడానికి 100 మార్గాలు ఉంటాయి, సంపాదించడానికి 100 మార్గాలు ఉంటాయి. మొత్తం రియల్ ఎస్టేట్ మార్కెట్ మొత్తం పడగొడుతువి, ఇండ్లన్నీ గులగొడుతువి, స్టాంపుల మీద వచ్చే ఆదాయం రాకపాయే, రిజిస్ట్రేషన్ల మీద వచ్చే ఆదాయం రాకపాయే, మొత్తం నువ్వు ఎకానమీని మొత్తం దెబ్బతీసేసి, జీడిపిని మొత్తం పడగొట్టేసి, మొత్తం తెలంగాణ యొక్క సంపదను మొత్తం డౌన్ చేసేసి, ఇక్కడ సంపద లేదు, ఏం లేదు, ఏం వస్తలేదు, ఇక మద్యం ఒకటే మనకు దిక్కు అని చెప్పేసి దాని మీద రేట్లు పెంచేసి కొత్త బ్రాండ్లను తీసుకొచ్చి సంపాదించాలనుకోవడం ఎంత నియద్దకు పని చెప్పుండ్రి. సంపాదించడానికి 100 మార్గాలు ఉన్నాయి కదా, ఆ మార్గాలన్నింటినీ మూసేసుకొని ఈ సారు కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇంతకంటే దరిద్రం ఇంకోటి ఉంటుందా తెలంగాణ బిడ్డలకు? ఇన్ని రకాలుగా పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రజలు కట్టే పన్నుల రూపకంగా, కంపెనీల రూపకంగా, రిజిస్ట్రేషన్ల రూపకంగా, రియల్ ఎస్టేట్ రూపకంగా, ఎన్ని రూపకంగా జనాల నుంచి వెళ్ళి ప్రభుత్వానికి డబ్బులు పోతలేవు.